హాయ్ అండి. కోడలు ఉద్యోగం, అత్త పెత్తనం, కోడలు తెలివితో ఏం చేసిందో ఈ స్టోరీ ద్వారా నేను మీకు తెలియజేస్తానండి. తప్పకుండా అందరూ చూడండి. అనగనగా చింతలపల్లి అనే గ్రామంలో సుబ్బయ్య, సచివతమ్మ అనేటటువంటి దంపతులు ఉన్నారు. వారికి ఏకైక కుమార్తె. ఈ కుమార్తెను బాగా చదివించారు. చక్కగా ఇంటిలో తల్లిదండ్రుల దగ్గర అల్లరి పిల్లల సందడి చేస్తూ, తల్లిదండ్రులు నవ్విస్తూ, కాసేపు ఏడిపిస్తూ, ఆడుకుంటూ చాలా సరదాగా ఉంటుంది. తన పేరు భారతమ్మ. భారతి బాగా చదువుకుంది, మంచి ఉద్యోగం చేస్తుంది. అయితే తల్లిదండ్రులు అంటూ ఉంటారు, డ్యూటీకి వెళ్ళొచ్చి ఇలా అల్లరి చేస్తూ మమ్మల్ని ఏడిపించడమే తప్ప పెళ్లి ధ్యాస ఏమీ లేదా నీకు భారతమ్మ అంటే, అమ్మా నేను అస్సలు పెళ్లి చేసుకోను, ఎందుకంటే నాన్నని నిన్ను చూసుకుంటూ నేను ఇక్కడే ఉంటాను, పెళ్ళి మాత్రం చేసుకోను అని చెప్తూ ఉంటుంది. లేదమ్మా, మా కాలు చెయ్య ఆడుతుంది కదా, మేము ఏదో ఒక పని చేసుకోగలుగుతున్నాము, మా కాలు చెయ్య ఆడని రోజు మమ్మల్ని వృద్ధాప్యం వచ్చినప్పుడు తప్పకుండా నువ్వే చూసుకుందు, అలాగని మా కోసం పెళ్లి చేసుకోకుండా ఉంటావా? నువ్వు పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉండాలి తల్లి, అలాంటి మాటలు ఇంకెప్పుడూ మాట్లాడొద్దు అని అమ్మ నాన్న కూడా అంటారు. అయితే పెళ్ళిళ్ళ పేరయ్యకి చెప్పినప్పుడు తన వారి ఊర్లోకి దగ్గరగా ఉన్నటువంటి ఒక ఊరు నుండి ఒక మంచి సంబంధం తీసుకొస్తాడు. ఈ భారతమ్మలాగే ఆ అబ్బాయి కిషోర్, ఆ అబ్బాయి కూడా చక్కగా మంచి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఆ ఉద్యోగం చేస్తూ ఉంటే అయితే ఆ పెళ్ళిళ్ళ పేరయ్య, భారతమ్మకైతే బాగుంటుందమ్మా, ఈ కిషోర్ చాలా మంచోడు, వాళ్ళకి కూడా ఒక్కగానొక్క కొడుకే అని చెప్పినప్పుడు ఆ సంబంధం అన్ని విధాలా కూడా నచ్చుతుంది వీళ్ళకి. నచ్చినప్పుడు భారతమ్మను పట్టుపట్టి ఒప్పిస్తారు. నువ్వు సెలవిచ్చినప్పుడల్లా మమ్మల్ని చూడటానికి రావచ్చమ్మా, పెద్ద దూరం ఏమీ కాదు కదా, ఈ పక్క ఊరే, చాలా దగ్గర, ఒక 2 కిలోమీటర్లు వెళితే మీ ఊరు వస్తుంది, అక్కడి నుంచి ఇక్కడకు 2 కిలోమీటర్లేని సరదా సరదాగా చెప్తూ ఉంటారు అమ్మా నాన్న. అలాగేను ఒప్పుకొని చక్కగా మరి కిషోర్కి భారతమ్మకి వివాహం జరుగుతుంది. భారతి చాలా చాకచక్యంగా వివాహమైన తర్వాత కొన్ని రోజులు సెలవు పెట్టుకుంటుంది ఆఫీస్కి. అప్పటికే తను ఉదయాన్నే లేచి అన్ని పనులు చకచకా చేసేసి మరి అత్తగారికి మామగారికి తన భర్తకి అన్నీ కూడా సమకూర్చి హ్యాపీగా ఉంటూ ఉంటుంది. అయితే సెలవులు అయిపోయినాయి అత్తమ్మ, నేను రేపటి నుంచి డ్యూటీకి వెళ్ళాలి అని చెప్పింది.
అప్పుడే అయిపోయినాయా? ఇంతకీ నీ జీతం ఎంత? మా ఓడి జీతం అయితే 30,000 అని చాలా గొప్పగా చెప్తుంది అత్తగారు. కోడలంటుంది భారతమ్మ, అత్తమ్మ నా జీతము అన్నీ కటింగులు పోను ఒక 50,000 వస్తాయి అంటే నోరెళ్ళబెడుతుంది. 50,000 అంటూ ఇంకే మారు మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. అయితే రేపటి నుంచి నేను డ్యూటీకి వెళ్ళాలి అని ఉదయాన్నే లేచి చక్కగా టిఫిన్ చేసేసి మరి అన్నం కూరలు కూడా తయారు చేసి మరి అన్నీ కూడా కిచెన్లో చక్కగా డైనింగ్ టేబుల్ మీద అమర్చి పెట్టేసి, అత్తమ్మ నేను కూడా వెళ్తున్నానని తను కూడా బాక్స్ పెట్టుకుని చకచకా వెళ్ళిపోతుంది తన భర్తతో పాటును. అయితే వెళ్ళిపోయి ఆఫీస్లో అలసట వస్తుంది, అయినప్పటికీ అక్కడ కూడా కష్టపడి వర్క్ చేసి మరలా సాయంత్రం వచ్చి అన్ని పనులు చేసుకుంటుంది. అత్తగారు మాత్రం పెళ్ళైన దగ్గర నుంచి అయ్యో నా కోడలు ఉద్యోగస్తురాలే అని ఏ ఆలోచన లేకుండా ఏమాత్రము కూడా మరి పని చెయ్యదు, తనకి ఏ సాయము కూడా చెయ్యదు. అయితే మరి మాటి మాటికి కూడా పెత్తనం చేస్తూ ఉంటుంది. అది కావాలి మాకు, ఇది కావాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పి. అయినా భారతమ్మ ఏమీ అనుకోకుండా అన్ని వంటలు చేసి పెడుతూ ఉంటుంది. అయితే ఒకరోజు అంటుంది, నువ్వు ఉదయాన్నే వెళ్ళిపోతున్నావు వండేసి, సాయంత్రం వచ్చేటప్పటికి నువ్వు సాయంత్రం మరి చీకటి పడిపోతుంది, మరి నేను వంటలు చేయాలంటే నాకు కష్టం, కాబట్టి నువ్వు మరి ఏం ఆలోచించుకుంటావో ఆలోచించుకో, పెందలాడే రావడానికి ప్రయత్నం చేయి, వచ్చి వంటలు తయారు చేయాలి కదా అని అంటుంది. అప్పుడు ఆఫీస్ టైమ్స్ అలానే ఉంటాయి అత్తమ్మ, మనం పెందలాడే రావాలి అంటే కుదరదు, అక్కడ ఒప్పుకోరు కంపెనీలోను అని అంటుంది. ఏమో మాకేం చేస్తావో తెలియదు కానీ అని అంటే కోడలు ఒకటి ఆలోచించి ఏం చేస్తుందంటే ఉదయానికి సాయంత్రానికి సరిపడేటట్టు మరి వంటలు చేసేసి ఒక హాట్ బాక్స్లో పెట్టేసి తను వెళుతుంది డ్యూటీకి. అయితే వారు ఇబ్బంది పడకూడదు అని చెప్పి. అయితే ఆ రోజు ఏమంటుంది అంటే డ్యూటీ నుంచి రాగానే అత్తగారు, ఇదిగో కోడలి పిల్ల, నువ్వైతే ఉదయానికి సాయంత్రానికి కలిపి చేసేస్తున్నావు, మాకు వేడివేడిగా తినటం అలవాటు, హాట్ బాక్స్లో పెట్టినా కూడా చల్లగా అయిపోతున్నాయి, కాబట్టి నువ్వేం చేస్తావో తెలియదు, ఆఫీస్ నుంచి ముందొచ్చి వంటలు చేయడానికి ప్రయత్నం చెయ్యని చాలా ఘరానాగాని మరి చెప్తుంది. అప్పుడు భారతమ్మ ఒకటి ఆలోచిస్తుంది. ఆలోచించి మరి వెంటనే ఆ నెక్స్ట్ డే నుంచి ఆఫీస్కి వెళ్ళడం మానేస్తుంది. అప్పుడు అంటుంది, ఆఫీస్కి వెళ్లకుండా పొద్దున సాయంత్రం కూడా వేడివేడిగా అత్తగారికి మామగారికి వంటలు చేసి చక్కగా టైం టు టైం పెడుతుంది. పెట్టినప్పుడు అప్పుడు అంటుంది కోడలి పిల్ల, ఏమిటి వాళ్ళ ఉద్యోగానికి వెళ్ళలేదా నువ్వంటే, అవునత్తమ్మ వెళ్ళలేదు, ఇక ఎప్పటికీ వెళ్ళను, మీకు చక్కగా వేడివేడిగా వంటలు చేసి పెట్టాలి కదా, మరి నేను వేడివేడిగా వంటలు చేసి పెట్టాలి అంటే అటు ఉద్యోగానికి వెళుతుంటే కుదరట్లేదు కదా, అందుకనే ఉద్యోగం మానేసి రిజైన్ చేసేసాను అంటే వెంటనే గుండెలో రాయపడినట్టు అవుతుంది. కానీ కోడల దగ్గర ఏమాత్రము కూడా ఎక్స్ప్రెస్ చేయదు. అయితే ఆ తర్వాత రోజు అంటాడు, అమ్మా నేను భారతి కూడా ఉద్యోగం చేస్తుందని చెప్పేసి నేను ప్లాట్ కొన్నాము, మరి దానికి ఈఎంఐ కట్టాలి, ఇంకా వేరే కారు కొన్నాను దానికి ఈఎంఐ కట్టాలి, ఒకళ్ళ జీతం ఇంటిలో అడ్జస్ట్ చేసుకున్న ఒకళ్ళ జీతం ఇవన్నీ ఈఎంఐలు కట్టడానికి సరిపోతుంది కదా అనుకున్నాను. మరి తను ఇంటి పని, వంట పని, డ్యూటీ కూడా అన్నీ క్రమంగానే చేసుకుని వెళుతుంది కదా. మరి సాయంత్రం కూడా తొందరగా రావాలంటే కంపెనీల్లో ఒప్పుకోరు కదమ్మా, నువ్వెందుకమ్మా అలా చేసావు, తను ఉద్యోగానికి రిజైన్ చేసేసింది, ఇప్పుడు ఇవన్నీ నేను ఒక్కడిని కట్టాలంటే ఎలాగ కష్టమైపోతుంది, నేను ఏం చేయను, మళ్ళీ అప్పులు చేయాలి, వాటికి వడ్డీలు కట్టాలి, ఏం చేయాలమ్మా అని అడుగుతాడు. అప్పుడు వెంటనే చాలా బాధపడి అప్పుడు కోడల దగ్గరకు వచ్చి అంటుంది, అమ్మా ఇంతవరకు నేను చాలా ఇబ్బంది పెట్టాను భారతమ్మ, ఎందుకంటే నేను అత్తగారిని కదా ఏదో పెత్తనం చెయ్యాలని చెప్పి ఏదో మూర్ఖురాల్లా మాట్లాడుతూ వచ్చాను, నువ్వన్నీ చేసి పెడుతున్నావు మాకు, మరి కోడలంటే నేను పెత్తనం చెయ్యాలనుకుని గర్వపడిపోయానే తప్ప కోడలు కూడా మన ఇంటి బిడ్డే, మన కూతురుతో సమానం అనుకునే ఆలోచనే లేదమ్మా నాకు, నన్ను క్షమించు తల్లి, పోనీలే ఆ కంపెనీలో రిజైన్ చేశానంటున్నావు కదా, వేరే కంపెనీలో చూసుకోమ్మా, నా కొడుక్కి కూడా కొంచెం సాయంగా ఉంటుంది, నువ్వు ఉదయాన్నే వంటలు చేసి వెళితే సరిపోతుంది, సాయంత్రం నువ్వు వచ్చేటప్పటికి అన్నీ వేడివేడిగా నేను కూడా చేస్తాను అని చెప్పి కోడల్ని సముదాయించి ఎలాగోలాగా ఒప్పించి మరలా ఉద్యోగానికి పంపిస్తుంది. వెంటనే క్యారేజ్ పట్టుకుని బాక్స్ పట్టుకుని ఆ రోజు కూడా సెలవు ఉంటుంది. అప్పుడు డైరెక్ట్గా తను భారతి పుట్టింటికి వచ్చి జరిగిన విషయం అంతా తన తల్లికి తండ్రికి తెలియజేస్తుంది. నాన్న, అమ్మ, నేను ఇంత తెలివిగా చేశాను, రోజు అన్నీ కూడా అమర్చిపెట్టినా కూడా మా అత్తగారు ఇంకా నువ్వు నాకు సేవలు చేయాలి, లేదా వేడివేడిగా వండి పెట్టాలి, నువ్వు ఉద్యోగానికి వెళ్ళిపోతే ఎవరు చేస్తారు అని చాలా బాధ పెడుతూ పెత్తనాలు చేస్తూ వచ్చింది. అయినా కూడా నేను సహించుకుని ఏమీ పట్టించుకోకుండా ఉన్నాను. మరి వేడిగానే వండి పెట్టాలి, కంపెనీలో మరి టైం అడిగి వచ్చేయమంటుంది, వాళ్ళు ఇస్తారా? అందుకే 4 రోజులు సెలవు పెట్టి నేను ఇంట్లోనే కూర్చుని వంటలు వేడివేడిగా చేసి పెట్టాను. మా ఆయన కరెక్ట్గా చెప్పేటప్పటికి ఈఎంఐలు కట్టాలి, అవి కట్టాలి, ఇవి కట్టాలని మా అత్తగారు బుర్ర తినేటప్పటికి మా అత్తగారు మళ్ళీ లైన్లోకి వచ్చి నన్ను బ్రతిమలాడి ఉద్యోగం చేయమని చెప్పింది. అని అంటే, పోనీలేమ్మా తెలివిగా చేసుకున్నావు, జాగ్రత్తగా ఉద్యోగం చేసుకో తల్లి అనేసి తల్లిదండ్రులు చక్కగా సంతోషపడి ఆ రోజంతా భారతమ్మతో గడిపి మరి భారతి సాయంత్రం వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఆ యొక్క అత్తగారిని మరి ఒక లైన్లో ఎలా పెట్టాలా అనుకున్నప్పుడు భారతమ్మకి ఆలోచన వచ్చినప్పుడు వెంటనే దాన్ని అమలు చేస్తూ ఉండటంతో మరి అది సక్సెస్ అవుతుంది. ఉద్యోగం చేసేటటువంటి కోడలు ఎంత కష్టమో వర్కింగ్ ఉమెన్కి, ప్రతి వర్కింగ్ ఉమెన్కి కూడా అర్థమవుతుంది. ఇంటిలోనూ ఆఫీస్లోనూ, ఆఫీసులో కొన్ని టెన్షన్స్ ఉంటాయి. అలాగే ఇంటిలో పనంతా చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారైనా కూడా తల్లిలాగా ఆదరించాలే తప్ప ఏ టెన్షన్స్ ఉన్నా తలపోటున్నా మరి కొంచెం రిలాక్స్ అవ్వడానికి తనకి టైం ఇవ్వాలి తప్ప, అంతేకాకుండా మరి నువ్వు నాకు సేవలు చేయాలి, నేను అత్తగారిని నువ్వు కోడలు అంటే ఒకప్పుడు తను కూడా ఒక ఇంటి అత్తగారే కదని ఆలోచించుకోవాలి కదా అని భారతమ్మ తన స్నేహితులతో మరి చెప్పి బాధపడుతూ ఉంటుంది. పోనీలే, ఏదేమైతేనేమో మా అత్తగారిలో మార్పు వచ్చింది, తను కూడా కొంత పనిని షేర్ చేసుకుని చేస్తుంది. నేను ఇంటికి వెళ్ళేటప్పటికి సాయంత్రం పూట వంట తను చేసుకుంటుంది, ఉదయం పూట నేను చేసొస్తున్నానని తన స్నేహితులతో చెప్పుకొని తన బాధని కొంత తీర్చుకుంటుంది. విన్నారు కదండి ఈ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో మోరల్ చూసారా? కోడలు తన బాధ్యతను తన నిర్వర్తిస్తూ ఉన్నా కూడా అత్తగారు తన కోడలు కదా అని చెప్పి తను సాటి ఆడదే అని మర్చిపోయి తన మీద ఇంకా అథారిటీ చేయాలి, ఇంకా పెత్తనం చేయాలి, తన ఇబ్బంది పెట్టాలి అని అనుకుంది. అయితే వారుకున్న సమస్యలన్నీ మర్చిపోయింది. ఈ సమస్యలు నా కోడలు షేర్ చేసుకుంటూ మరి ఎంతో కష్టపడి పనిచేస్తుంది, తనకు కూడా నేను ఎంతో కొంత సహకరించాలనే ఆలోచన లేకుండా కఠినంగా ప్రవర్తించింది. అయితే తన కొడుకు ఎప్పుడైతే ఇంటి సమస్యలు అన్నీ చెప్పేటప్పటికీ మరలా నార్మల్గా దారిలోనికి వచ్చి కోడల్ని మరలా ఉద్యోగానికి వెళ్ళమ్మా, నేను కూడా కొంత సహాయం నీకు చేస్తాను అని చెప్పి మరి కోడల్ని ఒప్పించి జాబుకు పంపించింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Kadali vlogs, motivational words, inspiring stories, moral stories, ఇంకా మరి ఎన్నో మంచి విషయాలు చెప్తూ నా ఛానల్ ద్వారా మీ ముందుకి వస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.